Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today. So ఈరోజు తల్లికి వందనం పైన మార్గదర్శకాలు రిలీజ్ చేయడం జరిగింది. ఆ మార్గదర్శకాలలో ఖచ్చితంగా చంద్రుడి మార్క్ యూ-టర్న్ వేసినట్టే కనపడతా ఉంది. ఎందుకంటే ఎలక్షన్ల ముందర తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తామని చెప్పి ఊదరగొట్టి ఎలక్షన్లు అయిన తర్వాత ఇప్పుడు విద్యా సంవత్సరం స్టార్ట్ అయింది. ఇంతవరకు అయితే తల్లికి వందనం స్కీమ్తో డబ్బులు ఏమి వేయలేదు. కానీ ఇప్పుడు మార్గదర్శకాలు రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఘోరంగా జనాల్ని మోసం చేసినట్టే కనపడతా ఉందని చెప్పొచ్చు. ఎంతలా అంటే ఎలక్షన్లకు ముందు ఏం చెప్పారో ఈ వీడియోలలో చూడండి.
ఏం చెప్పాడు ఆ రోజు? అందరికి ఇస్తానాడు, మోసం చేశాడా లేదా? అందరి బిడ్డలకి ఇవ్వడం లేదు కదా. అందుకే నేను ఆలోచించాను, తల్లికి వందనం, తల్లికి వందనం నేనే ప్రారంభించాను. ఆడబిడ్డలు శాశ్వతంగా మగబిడ్డలు కానీ ఆడబిడ్డలు కానీ బిడ్డలు తల్లులని గౌరవించాలనే ఉద్దేశంతో తల్లికి వందనం తీసుకొచ్చాను. ఈరోజు హామీ ఇస్తున్నాను, తల్లికి వందనం కింద సంవత్సరానికి ప్రతి ఒక్క బిడ్డకి 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. ఒక్కరి నిబంధన లేదు. ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా.
1500 సంవత్సరానికి 18,000. ఈ అబ్బాయికి 15,000, ఆ పాపకి, ఈ పాపకి 15,000, ఈ పాపకి, ఆ బాబుకి 15,000, ఈ బాబుకి. పిల్లలకి అంటే అట్లా చదువుకున్న వాళ్ళందరికీ ఆ చిట్టికి కూడా 15,000 వస్తుంది ఇంకో సంవత్సరం. మీకు 18,000 వస్తుంది, మీకు 18,000 వస్తుంది. ఏమ్మా హ్యాపీ కదా? ఏమ్మా పింఛన్ ఏమన్నా మన పెద్దోళ్ళు ఉంటే వాళ్ళకి 4,000 పింఛన్ వస్తుంది, వికలాంగులు ఉంటే 6,000 వస్తుంది. ఇంటికే పట్టుకొచ్చిస్తాం వాలంటీర్ ద్వారా, ఏం ఇబ్బంది లేదు.
ఈరోజు రిలీజ్ అయిన ఈ జీవో ప్రకారం ఏంటంటే తల్లికి వందనం స్కీమ్లో financial assistance only 15,000 to mothers అని ప్రకటించడం జరిగింది. అంటే కేవలం ఒక తల్లికి మాత్రమే 15,000 ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలు అనే విషయాన్ని ఈ జీవోలో ఎక్కడా మెన్షన్ చేయలేదు. ప్లస్ ఈ 75% అటెండెన్స్ అనేది అమ్మ ఒడిలో కూడా ఉంది, ఇప్పుడు అదే కంటిన్యూ అవుతా ఉంది. BPL families, below poverty line families కాబట్టి అది ఫైన్. కానీ కేవలం ఒక తల్లికే అని చెప్పడం ఇది చాలా ఘోరాతి ఘోరమైన విషయం. ఎందుకంటే ఎలక్షన్ల ముందర ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి ఇస్తా, నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకి ఇస్తా, ఒకవేళ మీకు ఇద్దరు పిల్లలు ఉండి ఇంకా ఓపికంటే నలుగురు పిల్లల్ని కనండి అని చెప్పి ఇప్పుడు ఎలక్షన్ల తర్వాత బ్లంట్గా ఘోరంగా జనాల్ని మోసం చేయడం జరిగింది. ఇది పక్కా బాబు మార్క్ you-turn లాగానే కనపడతా ఉంది. దీనిపైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.